హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మనం boondi sweet boondi laddu తయారు చేసుకోబోతున్నామండి. దానికి మంచిగా శనగపిండి తీసుకొని ఇలాగా తిక్కుగా కలుపుకోవాలండి. కొంచెం కొంచెం వాటర్ వేసుకొని చూసారా, ఇలాగ తిక్కుగా కలుపుకొని స్టవ్ మీద ఆయిల్ పెట్టుకోవాలండి. కడాయితోని ఆయిల్ ఏంటంటే వేడయ్యే వరకు మనము మరిగించుకోవాలండి. చూసారా, ఆయిల్ వేడయ్యిందో లేదా అని అనేసి మనం ఒక డ్రాప్ వేసుకొని చెక్ చేసుకున్నాం కదా. నేను ఆల్రెడీ ముందుగా నేను వీడియో తీయలేదండి, ఒక వాయి ఆల్రెడీ వేసేసుకున్నా, తర్వాత గుర్తొచ్చింది వీడియో తీయలేదని. మనం ఇలానే మనం దోశలు వేసుకున్న గరిటెతోని ఇలా వేసుకొని కలుపుతూ ఉంటే స్టవ్ అనేది సిమ్లో పెట్టుకున్న ఫాస్ట్లోనే పెట్టుకోవాలండి. ఫాస్ట్లో పెడితే ఏంటంటే మనకి బాల్స్ అనేవి రౌండ్గా వస్తాయి, లేకపోతే అవి పొంగవని అండి, చప్పచప్పగా అయిపోతాయి. చూసారా, ఫైనల్లీ మనకైతే ఇలా రెడీ అయ్యింది కదా boondi మొత్తం ఇలా చూసేసుకున్నా. ఇప్పుడు మనం పాకానికి పంచదార వేసుకోవాలండి. పంచదార వేసుకొని అందులో వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని స్టవ్ మీద పెట్టుకొని పంచదార కరిగే వరకు కలుపుకోవాలండి. పంచదార కరిగిపోయిన తర్వాత చూసారా, మనకి పంచదార ఎలా కరిగిపోయింది కదా, కరిగిపోయిందాక కరిగిపెట్టుకోవాలి. ఇక్కడ నాకు పాకం వచ్చిందండి, కానీ ఏంటంటే ఫోన్ వీడియో ఆవిరి అనేది ఫోన్ కొట్టింది కదా, అంత క్లారిటీ రాలేదు. చూసారా, ఇలాగ బాగా పాకం దగ్గరకు వచ్చే వరకు ఇది చేసుకోవాలండి. మనము ఇలా పాకాన్ని తీసి టూ ఫింగర్స్ మధ్యన ఇలా పెట్టుకుంటే మనకు ఒక తీగ పాకంలాగా వచ్చేటప్పుడు, తీగలాగా ఏర్పడేటప్పుడు మనము పాకం స్టవ్ బంద్ చేసేసి ఈ boondi అనేది అందులో వేసుకుని ఒక టెన్ మినిట్స్ వరకు పక్కన పెట్టుకోవాలండి. టెన్ మినిట్స్ తర్వాత పాకం అనేది మొత్తము boondi మొత్తం పీల్చుకుంటుందండి. పీల్చుకొని చూసారా, ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా చల్లారిన తర్వాత మంచిగా బూందీలు చుట్టుకోనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే like and share and subscribe.